ఒకప్పుడు ఉత్తర భారతదేశంలో ఒక చిన్న గ్రామంలో ఒక నిస్సహాయుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు మధుశర్మ. చిన్నప్పటి నుండి అతను హనుమాన్ భక్తుడు. కానీ కాలక్రమంలో అతని జీవితంలో అనేక కష్టాలు వచ్చాయి. కుటుంబాన్ని పోషించలేక గ్రామస్తులు కూడా అతన్ని నిర్లక్ష్యం చేసేవారు. కానీ మధుశర్మ హనుమంతునిపై అసమానమైన భక్తిని కలిగి ఉండేవాడు. మధుశర్మకు ఉన్న ఒకే ఒక ధనం తన నమ్మకం. ప్రతిరోజు హనుమంతుని ప్రార్థిస్తూ సుందరకాండ పఠనం చేసేవాడు. కానీ ఆయన జీవితంలో కష్టాలు తగ్గలేదు. ఒకరోజు అతని భార్య కూడా భోజనం లేనందున పిల్లల్ని తీసుకొని వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. దీంతో భగవంతుడా, నన్ను పరీక్షిస్తున్నావా అంటూ మధుశర్మ వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఒకరోజు రాత్రి అతనికి ఒక అపురూపమైన స్వప్న దర్శనం కలిగింది. హనుమంతుడు స్వయంగా ప్రత్యక్షమై, నీ భక్తిని పరీక్షిస్తున్నాను, నీవు నమ్మకంతో ఉండాలి, రేపటి నుండి నీ జీవితంలో మార్పు వస్తుందని చెప్పాడు. మధుశర్మ పక్క ఊర్లో ఆనందరావు అనే ధనికుడు ఉండేవాడు. అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. అతను మధుశర్మ ఉంటున్న ఊరి ఆలయానికి వచ్చాడు. అదే సమయంలో మధుశర్మ ఆంజనేయస్వామి ఆలయంలో భజన చేస్తూ కనిపించాడు. ఆనందరావు అతని భక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ నిరుపేద బ్రాహ్మణుడి ముఖంలో ఉన్న ఆత్మీయత, భక్తి, చూపించిన నమ్మకం అతనికి నచ్చింది. ఈయన ఎవరని గ్రామస్తుల్ని అడిగాడు. అతను హనుమాన్ భక్తుడు, కానీ తిండి లేని పరిస్థితుల్లో ఉన్నాడు. అతని కుటుంబం కూడా విడిపోయిందని ఒక వ్యక్తి చెప్పాడు. దాన్ని విని ఆనందరావు గుండె కదిలిపోయింది. అతను వెంటనే హనుమంతుడు నన్ను ఈయన దగ్గర తీసుకొచ్చాడని భావించి మధుశర్మను తన ఇంటికి ఆహ్వానించాడు. ఆ రోజున ఆనందరావు మధుశర్మకు ఆహారం, బట్టలు, నివాసం ఏర్పాటు చేశాడు. మీరు నా ఇంట్లో ఉండాలి, ప్రతిరోజు హనుమంతుడి భజనలు చేయాలి అని కోరాడు. మధుశర్మ ఆనందంతో అంగీకరించాడు. అప్పటి నుండి ఆ ఇంట్లో నిత్యం హనుమంతుడి భజనలు జరుగుతూనే ఉండేవి. కాలక్రమంలో ఆనందరావు వ్యాధి తగ్గిపోయింది. ఒకరోజు రాత్రి ఆనందరావుకి హనుమంతుడి కలలో కనబడి, నీ సేవ నన్ను సంతృప్తిపరిచింది. నీ ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించు. అప్పుడు నీ కుటుంబం ధన యశస్సులతో తులదూగుతుంది అన్నాడు. ఆ తర్వాత ఆనందరావు మధుశర్మ సాయంతో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అక్కడ ఒక పెద్ద ఆలయం నిర్మించబడి ఆ గ్రామం ఎంతో ప్రఖ్యాతి పొందింది. భక్తికి పరిమితి ఉండదు. సమయం కష్టంగా ఉన్న నమ్మకంతో ఎదురుచూడాలి. హనుమంతుడిపై నిస్సహాయతను విడిచి భక్తితో ప్రార్థిస్తే అతను తప్పకుండా రక్షణ కల్పిస్తాడు. జై హనుమాన్.